నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వీరి యొక్క జీవితానికి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ గురువారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దిన ఫలితాల ప్రకారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఒక ఫోన్ కాల్ మిమ్మల్ని ఆశ్చర్యపరచబోతుంది. అటు అంశంలో మీరు జాగ్రత్త పడవలసినటువంటి అంశాలు కూడా మీకు ఎదురవుతున్నాయి. వచ్చేటువంటి ఫోన్ కాల్ ద్వారా మీరు ఎటువంటి సమస్యను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది, అలాగే రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేటివి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అలా అదేవిధంగా ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియో మీకు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మకర రాశి అనేది రాశి చక్రంలోనే పదవ రాశి. మూలా నక్షత్రం మూడో పాదం, పూర్వభద్ర నక్షత్రం ఒకటో పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించినటువంటి వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ మకర రాశికి అధిపతి శని భగవానుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టువిడవని మనస్తత్వం వీరిదైతే చెప్పుకోవచ్చు. అలాగే వీరు వీరి యొక్క జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే దానిని సాధించే వరకు కూడా దాన్ని విడిచిపెట్టనటువంటి పట్టుదల ఈ యొక్క రాశి వారికి అధికంగా ఉంటుంది. అదేవిధంగా స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకున్నటువంటి స్వభావం కూడా వీరిలో ఉంటుంది. ప్రాక్టికల్ మైండ్ను కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు అయితే మీకు ఒక ఫోన్ కాల్ అయితే రాబోతుంది. అసలు ఈ ఫోన్ కాల్ ద్వారా మీరు ఎటువంటి వార్తలు వినబోతున్నారు, ఎటువంటి పరిణామాలు అంటే మీ యొక్క జీవితంలో చవి చూసుకోబోతున్నాయి, ఇటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముందుగా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మీ యొక్క శారీరక పుష్టికతకు పనికొచ్చేటువంటి క్రీడలను ఆడడానికి, ఆనందించడానికి అవకాశం అయితే ఉందండి. వ్యాపారస్తులకు టార్గెట్ల ద్వారా వారి యొక్క లాభాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. దీనివల్ల మీ ముఖాల్లో ఆనందం అయితే వెల్లివిరుస్తాయి. అవసరమైతే మీ యొక్క స్నేహితులు ఆదుకుంటారు. ఈరోజు మీరు హాజరయ్యేటువంటి సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులోకి ఉంటారు. మీ యొక్క ఆఫీసులోనే మీకు శత్రువులే మీరు చేసేటువంటి ఒక మంచి పని వలన ఈరోజు మీకు మిత్రులుగా మారనున్నారు. ఈరోజు మీ యొక్క మీ యొక్క ఖాళీ సమయంలో పనులను ప్రారంభించాలి. అవి అన్నీ కూడా రూపకల్పన చెందించుకోవడానికి ప్రారంభించమని మీ యొక్క పనులన్నీ కూడా సకాలంలోనే పూర్తి చేసుకోగలుగుతారు. పెళ్లినాడు చేసినటువంటి ప్రమాణాలన్నీ కూడా అక్షర సత్యాలని ఈరోజు మీకు తెలుస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామి, మీ ఆత్మిక చేలి. ఇక ముఖ్యంగా ఫోన్ కాల్ విషయానికి వస్తే మీ యొక్క స్నేహితులకు సంబంధించి ఒక షాకింగ్ న్యూస్ని అయితే మీ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీరు రిసీవ్ చేసుకున్నటువంటి సంఘటనలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇది మిమ్మల్ని ఆందోళన కలిగించేటువంటి అంశం అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ రోజు మీ యొక్క దిన ఫలితాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం అయినటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో చాలా కీలకమైనటువంటి పాత్రను అయితే పోషించబోతున్నారు. ఆ వ్యక్తి వలన మీ యొక్క జీవితంలో అనుకున్నటువంటి మలుపులు కూడా మీరు చూడబోతున్నారు. మీ యొక్క భవిష్యత్తు గురించి ప్రణాళికలను రూపొందించుకోవడానికి కూడా ఆ వ్యక్తి మీకు ఎంతో సహాయపడతాడు. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఈ విషయం గురించి అయితే మీరైతే బాధలను, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తున్నారో వాటి నుంచి మీకైతే ఖచ్చితంగా విముక్తిని అయితే పొందబోతున్నారు. అంటే మీకున్నటువంటి సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే ఈ రాశికి చెందిన వారు నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వా దాని గురించి అయితే బాగా ఒక మంచి శుభవార్తనైతే, ఒక మంచి అప్డేట్ నుంచి అయితే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కడి నుంచైనా ఆఫర్స్ ఉన్నాయని కానీ, లేదంటే ఎక్కడి నుండైనా ఏదైనా ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయని మీ యొక్క స్థితి నుండి, మీ యొక్క బంధుమిత్రుల నుండి కానీ ఒక వార్తనైతే మీరు విన్న అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి చెందిన వారిలో చాలా కాలంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చెప్పేసి కలలు కంటున్నారో ఈ రోజున దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందిన వారిలో ఎవరైతే రాజకీయ పరంగా మీరు అభివృద్ధి చెందాలనుకుంటున్నారో అదేవిధంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు మీ యొక్క రాజకీయ వ్యవస్థ గురించి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం మీ యొక్క భవిష్యత్తులో మీకు మేలు చేసేటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా అందిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మీ యొక్క కుటుంబ సభ్యుల వల్ల కానీ, మీ యొక్క కుటుంబ సమస్యల వల్ల కానీ ఎవరైతే ఇబ్బందులు పడుతూ వస్తున్నారో ఈరోజు అయితే మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణమైన మద్దతు అనేది లభిస్తుంది. ఇప్పటి వరకు మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే మీకు సపోర్ట్ చేయకుండా ఉన్నారో అటువంటి అంశాలన్నీ కూడా తొలగిపోయి మీకు ఎంతో సపోర్టివ్గా నిలిచేటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నాయి. బయట ఫుడ్ తినడం వల్ల మీ యొక్క ఆరోగ్యంలో మీకు ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయని కాబట్టి మీరు ఈ యొక్క అంశంలో తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా వహించాల్సి ఉంటుంది. దూర ప్రయాణాలు చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నిద్ర లేకుండా మీరు అలసటతో ప్రయాణాలు అయితే చేయకండి. దీనివల్ల మీ యొక్క జీవితంలో ప్రమాదాలు తెచ్చిపెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిశ్రమ ఫలితాలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. రేపటి రోజున మీ యొక్క స్నేహితులకు సంబంధించి లేదా మీ సన్నిహితులకు సంబంధించి ఒక ఆందోళన కలిగించేటువంటి వార్తనైతే ఈరోజు మీరు సాయంత్రం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు రిసీవ్ చేసుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. శివనామ స్మరణ మాత్రం అస్సలు మరవకండి. అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అదేవిధంగా మీకు నిత్యం కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవడం మాత్రం అస్సలు మరవకండి. మీకు శుభకరమైనటువంటి ఫలితాలను ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆదా ఆరాధించండి. మీకున్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అదేవిధంగా మీకున్నటువంటి మీ యొక్క దయా స్వభావం వల్ల మీ యొక్క జీవితంలో ఈరోజు మీకు ఎంతో సంతోషకరమైనటువంటి క్షణాలను మీకు తెలియజేస్తుంది. ఇంతకుముందు మీరు పెట్టినటువంటి పెట్టుబడుల వల్ల, మీ యొక్క భవిష్యత్తులో అవసరాల కొరకు మీరు పెట్టినటువంటి పెట్టుబడుల వల్ల మీకు ఈరోజు మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా అందుతాయి. కూతురి అనారోగ్యం మిమ్మల్ని, మీ యొక్క మూడ్ని కుంగదీస్తుంది. ఆమె తన యొక్క ఆరోగ్యాన్ని అధిగమించేలాగా మీ యొక్క హుషారుని పొందగలిగేటువంటి ప్రేమ అనేది మీరు అందించండి. ప్రేమకు ఉండేటువంటి శక్తి ఏమిటంటే శక్తిని పాచింపచేసేలాగా అమోఘమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. ప్రేమలో నిరాశకు గురి అయి ఉంటారు. మీ యొక్క మనసును పారవేసుకోవద్దు. ఎందుకంటే కారణం ప్రేమికులు ఊహా లోకంలో ఎప్పుడైనా జీవిస్తూ ఉంటారు. ఇక వ్యాపార వ్యక్తులకి అనుకోని విధానంగా అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైన గాలి వీచడం వలన ఎంతో మంచి కాలం కాగలదు. కాలం విలువైన దాన్ని సద్వినియోగం చేసుకోవడం వలనే మీరు అనుకున్నటువంటి ఫలితాలను అయితే సందర్శించగలుగుతారు. కాబట్టి మీ యొక్క జీవితంలో కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి నిజంగా మీ యొక్క వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అయితే అవసరం. స సంతృప్తికరమైనటువంటి కుటుంబ జీవితాన్ని సాధించడానికి కుక్కలకు, ముఖ్యంగా నల్ల కుక్కలకి పాలు ఇవ్వండి. మీకు ఉండేటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఓవరాల్గా అంతా కూడా శుభకరమైనటువంటి వాతావరణంగానే ఉందండి. రేపటి రోజున అంతా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది. ప్రతికూల అంశాలనేవి చాలా తక్కువగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మీరు కూడా మాతో శివారాధన అస్సలు మరవకండి. కాబట్టి వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని భద్రపరచుకోవాలి. లేనితో మీ ధనం దొంగిలించబడవచ్చు. వివాహ బంధంలోకి అడుగుపెట్టడానికి మంచి సమయం. మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణిల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగిన ప్రాధాన్యత ఇవ్వడం అవసరం.
మీరు ఈరోజు గ్రహించినప్పటికీ దాన్ని అమలుపరచడంలో విఫలం చెందుతారు. కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులకు ఎవరికైనా మీరు ఎక్కువగా అవకాశం ఇస్తూ ఉంటే కనుక అది తన నుంచి ప్రతికూల స్పందనకు దారి తీయవచ్చు. మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇంట్లో కార్యక్రమాలు చేయడం వల్ల మీరు అధికంగా ధనము ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది. రూమ్లో మసలే ఇద్దరి మధ్య సమస్య ప్రేమ, నమ్మకం అనేది వారి బంధుత్వంలో చోటు చేసుకోవాలి. వారి బాధ్యతలు స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండి నిర్మాణాత్మకమైన సంప్రదింపులు కొనసాగించాలి. ఒక నక్షత్రరీత్యా మీకు మీ ప్రియమైన వారితో క్యాండీ ఫ్లాన్స్ లేదా ఐస్ క్రీమ్ను తినే అవకాశం అయితే ఉన్నది. కాస్త ప్రేమిస్తే పంచుతారు. ఏ స్త్రీ మీలో దేవదూతగా మారనదు. ఈ మీ వివాహితులు వారి పని పూర్తి చేసుకున్న ఖాళీ సమయంలో పూర్తి చేయడం, ఫోన్ చూడడం కాలక్షేపం చేస్తారు. స్నేహితులు మీకు సపోర్ట్గా ఉండి సంతోషాన్ని కలిగిస్తారు. అతిగా ఖర్చు చేయడం మీ ఆర్థిక పథకాలను కళ్ళకు దూరంగా ఉండేలాగా చూసుకోండి. దగ్గర బంధువు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనపరచమని కోరవచ్చు. అయినా అది మీకు సహాయకరం, ఉపయోగకరమే కాగలదు. ఇంతవరకు చూసిన ధన్యవాదాలు.